ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, బ్రాహ్మణులైన మీ జన్మ దేవతల కంటే ఉత్తమ కళ్యాణకారి జన్మ. ఎందుకంటే బ్రాహ్మణులైన మీరే తండ్రికి సహాయకారులుగా అవుతారు. ప్రశ్న: ఇప్పుడు పిల్లలైన మీరు బాబాకు ఏ సహాయం చేస్తారు? తనకు సహాయకారులైన పిల్లలకు తండ్రి ఏ బహుమతినిస్తారు? జవాబు: బాబా శాంతి పవిత్రతల రాజ్యమును స్థాపన చేస్తున్నారు. మనం వారికి పవిత్రతా సహయోగమును చేస్తాము. బాబా రచించిన యజ్ఞమును మనము సంభాలిస్తున్నాం. అందువలన తండ్రి మనకు తప్పకుండా బహుమతినిస్తారు. సంగమయుగంలో కూడా మనకు చాలా గొప్ప బహుమతి లభిస్తుంది. మనము సృష్టి ఆది మధ్యాంతాలను తెలుసుకున్న త్రికాలదర్శులుగా అవుతాము. అంతేకాక భవిష్యత్తులో సింహాసనాధికారులుగా అవుతాము. ఇదే బహుమతి అంటున్నారు బాబా. పాట: తండ్రి తల్లి సహాయకుడవు, స్వామివి సఖుడవు. ఓం శాంతి. ఇది ఎవరి మహిమ? శివుడు అనే పేరుగల పరమప్రియ పరమపిత పరమాత్మది. వారి నామము ధామము రెండు సర్వోన్నతమైనవే. పరమపిత పరమాత్మ అంటే అందరికంటే ఉన్నతమైన ఆత్మ. ఇంకెవ్వరినీ పరమపిత పరమాత్మ అని అనరు. వారి మహిమ అపారమైనది. వారికి ఎంత మహిమ ఉందంటే వారి అంతమును పొందలేము. అంటే వారిని గురించి పూర్తిగా తెలుసుకోవడం చాలా కష్టమని భావం. వారి అంతమును పొందలేమని ఋషులు మునులు కూడా అనేవారు. వారు కూడా తెలియదు తెలియదు అని అంటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి స్వయంగా వచ్చి తన పరిచయమునిస్తారు. ఎందుకు? తండ్రి పరిచయం పిల్లలకు తెలిసి ఉండాలి కదా. మరి పిల్లలకు పరిచయం లభించేది ఎలా? వారు ఈ భూమిపైకి రానంత వరకు ఇతరులెవ్వరూ వారి పరిచయాన్ని ఇవ్వలేరు. తండ్రి పిల్లలను ప్రత్యక్షం చేసినప్పుడే పిల్లలు తండ్రిని ప్రత్యక్షం చేస్తారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నా పాత్ర కూడా నిశ్చితమై ఉంది. నేనే వచ్చి పతితులను పావనంగా చేయాలి. పతిత పావన సీతారామ రండి అని సాధువులు సన్యాసులు కూడా పాడుతూ ఉంటారు. ఎందుకంటే ఇది రావణ రాజ్యం. రావణుడు తక్కువైన వాడేమీ కాదు. ప్రపంచమంతా తమో ప్రధానంగా పతితంగా ఎవరు చేశారు? రావణుడు. మళ్ళీ పావనంగా చేయువారు సమర్థుడైన రాముడు కదా.
అర్ధకల్పం రామరాజ్యం నడిస్తే అర్ధకల్పం రావణ రాజ్యం కూడా నడుస్తుంది. రావణుడంటే ఎవరో ఎవ్వరికీ తెలియదు. ప్రతి సంవత్సరం రావణుణ్ణి తగలబెడుతూ ఉంటారు. అయినా రావణరాజ్యం కొనసాగుతూ ఉంటుంది. రావణుడు పూర్తిగా కాలిపోయాడు. పరమాత్మ సమర్థుడైతే రావణుని రాజ్యపాలన ఎందుకు చేయనిస్తారు అని మనుషులంటారు. ఇది గెలుపు ఓటముల నాటకమని, నరకము స్వర్గముల నాటకమని తండ్రి అర్థం చేయిస్తారు. ఈ మొత్తం నాటకమంతా భారతదేశంపైనే తయారు చేయబడింది. ఇది తయారైన డ్రామా. అంతేకాని పరమపిత పరమాత్మ సర్వశక్తివంతులైతే నాటకం పూర్తి అవ్వకముందే వస్తాడని, లేక అర్ధంలోనే అంటే సగంలోనే నాటకం సమాప్తం చేస్తాడని అనుకోరాదు. తండ్రి చెప్తున్నారు, ఈ ప్రపంచమంతా పతితమైనప్పుడు నేను వస్తాను. అందుకే శివరాత్రి పండుగ కూడా జరుపుకుంటారు. అంతేకాక ఓం నమః శివాయ అని కూడా అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులను దేవతాయ నమః అని, శివుణ్ణి శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివుడు బబుల్నాథ్ మందిరంలో ఉన్నట్లు లేక సోమనాథ్ మందిరంలో ఉన్నట్లు ఉంటారా? పరమపిత పరమాత్మకు ఇంత పెద్ద రూపముందా? లేక ఆత్మకు చిన్న రూపము, ఆత్మల తండ్రికి పెద్ద రూపముందా? ఇటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి కదా. ఎలాగైతే ఇక్కడ చిన్నవారిని పిల్లలని, పెద్దవారిని తండ్రి అని అంటారో, అలా పరమపిత పరమాత్మ ఇతర ఆత్మల కంటే పెద్దగా ఉండి ఆత్మలమైన మనము చిన్నగా ఉంటామా? అలా ఉండము. తండ్రి అర్థం చేయిస్తున్నారు, పిల్లలు మీరు నా మహిమను గానం చేస్తారు. పరమపిత పరమాత్ముని మహిమ అపారమైనదని అంటారు. మానవ సృష్టికి బీజమని కూడా అంటారు. కావున తండ్రిని బీజము అని అంటారు కదా. వారు రచయిత. మిగిలిన అన్ని వేదాలు, ఉపనిషత్తులు, గీత, యజ్ఞ, తప జప దాన పుణ్యాదులు ఏవైతే ఉన్నాయో అవన్నీ భక్తి మార్గంలోని సామాగ్రి. వీటన్నిటికీ కూడా వాటి సమయం వాటికి ఉంది. అర్ధకల్పం భక్తి, అర్ధకల్పం జ్ఞానము ఉంటాయి. భక్తిని బ్రహ్మకు రాత్రి అని, జ్ఞానమును బ్రహ్మకు పగలు అని అంటారు. శివబాబా ఈ విషయాలన్నీ మీకు అర్థం చేయిస్తారు. వారికి తమ సొంత శరీరం లేదు. నేను మళ్ళీ మీకు రాజ్య భాగ్యాన్ని ఇప్పించేందుకు రాజయోగమును నేర్పిస్తాను. ఇప్పుడు బ్రహ్మరాత్రి పూర్తవుతుంది. అదే ధర్మగ్లాని సమయమే.
మళ్ళీ ఆసన్నమయ్యింది. అందరికంటే ఎక్కువగా ఎవరిని గ్లాని చేస్తారు? పరమపిత పరమాత్మ అయిన శివుడినే అందరికంటే ఎక్కువగా గ్లాని చేస్తారు. యదా యదాహి అని వ్రాయబడి ఉంది కదా. కల్ప క్రితము సంస్కృతంలో నేనేమి జ్ఞానమివ్వలేదు. అప్పుడు కూడా ఇదే భాషలోనే ఇచ్చాను. కావున భారతదేశంలో ఎప్పుడైతే దేవీదేవతా ధర్మస్థాపన చేయువారి గ్లాని జరుగుతుందో, ఎప్పుడైతే నన్ను రాయి రప్పలలో తోసేస్తారో ఆ సమయంలోనే నేను వస్తాను. ఎవరైతే భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారో, పతితులను పావనంగా చేస్తారో వారిని ఎంతగా గ్లాని చేశారు. భారతదేశం అన్నింటికంటే ప్రాచీన ఖండమని, అది ఎప్పుడూ వినాశనమవ్వదని, సత్యయుగంలో లక్ష్మీనారాయణుల రాజ్యం కూడా ఇక్కడే ఉంటుందని పిల్లలైన మీకు తెలుసు. ఈ రాజ్యమును కూడా స్వర్గ రచయితే ఇచ్చారు. ఇప్పుడైతే అదే భారతదేశం పతితంగా ఉంది. అప్పుడే నేను మళ్ళీ వస్తాను. అందుకే ఓం నమఃశివాయ అని వారిని మహిమ చేస్తారు. ఈ అనంతమైన డ్రామాలో ప్రతి ఆత్మ పాత్ర నిర్ణయించబడి ఉంది. అదే పాత్ర మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతుంది. అందులో నుండి ఒక చిన్న ముక్కను తీసుకొని హద్దు డ్రామాను తయారు చేస్తారు. ఇప్పుడు మనము బ్రాహ్మణులుగా ఉన్నాము. తర్వాత మళ్ళీ మనము దేవతలుగా అవుతాము. ఇది ఈశ్వరీయ కులము. ఇది మీకు ఎనభై నాలుగవ అంతిమ జన్మలో కూడా అంతిమ సమయం. ఇందులో నాలుగు వర్ణాల జ్ఞానం మీకుంది. అందువలన బ్రాహ్మణ వర్ణము అన్నింటికంటే శ్రేష్టమైనది. అయితే మహిమ లేక పూజ దేవతలకు జరుగుతుంది. బ్రహ్మ మందిరం కూడా ఉంది. కానీ వారిలో పరమాత్మ ప్రవేశించి భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారని ఎవ్వరికీ తెలియదు. స్థాపన జరుగుతున్నప్పుడు వినాశనం కూడా జరగాలి. అందుకే రుద్రజ్ఞాన యజ్ఞం నుండి వినాశ జ్వాల వెలువడిందని అంటారు. ఇప్పుడు అదే తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మధురమైన పిల్లలు, ఇది మీ అంతిమ జన్మ. నేను మీకు మళ్ళీ స్వర్గ వారసత్వమునిచ్చేందుకు వచ్చాను. మీకు హక్కు ఉంది. కానీ ఎవరైతే నా శ్రీమతమును అనుసరిస్తారో వారికి నేను స్వర్గమును కానుకగా ఇస్తాను. ప్రపంచంలోని వారికి కూడా శాంతి బహుమతులు మొదలైనవి లభిస్తాయి. కానీ తండ్రి మీ అందరికీ స్వర్గమును బహుమతిగా ఇస్తారు. నేను తీసుకోను, మీ ద్వారా స్థాపన చేయిస్తాను. అందువలన మీకే కానుకగా ఇస్తానని వారు అంటున్నారు.
మీరు శివబాబా పౌత్రులు, బ్రహ్మకు పిల్లలు. ఇంతమంది పిల్లలనైతే ప్రజాపిత బ్రహ్మయే దత్తత తీసుకొని ఉంటారు కదా. మీ ఈ బ్రాహ్మణ జన్మ అన్నింటికంటే ఉత్తమమైనది. ఇది కళ్యాణకారి జన్మ. దేవతల జన్మ గాని శూద్రుల జన్మ గాని కళ్యాణకారి కాదు. ఇప్పుడు మీరు తీసుకున్న బ్రాహ్మణ జన్మ చాలా కళ్యాణకారి జన్మ. ఎందుకంటే మీరు తండ్రికి సహాయకారులుగా అయ్యి సృష్టిపై పవిత్రత, శాంతిని స్థాపన చేస్తారు. ఈ విషయము శాంతి బహుమతులు ఇచ్చేవారికి తెలియదు. వారు ఆ బహుమతులను అమెరికా వారికో లేక మరెవరికో ఇచ్చేస్తారు. తండ్రి చెప్తున్నారు, ఎవరైతే నాకు సహాయకారులుగా అవుతారో వారికి నేను బహుమతినిస్తాను. పవిత్రత ఉన్నప్పుడు సృష్టిలో శాంతి సుఖములు కూడా ఉంటాయి. ఇది వేశ్యాలయంగా ఉంది. సత్యయుగము శివాలయం. దానిని శివబాబా స్థాపన చేశారు. సాధు సన్యాసులు, హఠయోగులు వారు గృహస్థ ధర్మంలోని వారికి సహజ రాజయోగమును నేర్పించలేరు. భలే వారు వెయ్యి సార్లు గీత మహాభారతాలను చదివినా సహజ రాజయోగమును గృహస్థులకు నేర్పించలేరు. వీరైతే అందరికీ తండ్రి. మీ బుద్ధియోగమును నా ఒక్కరితోనే జోడించమని అన్ని ధర్మాల వారికి చెప్తున్నారు. నేను కూడా ఒక చిన్న బిందువునే, అంత పెద్దగా లేను. ఆత్మ ఎలా ఉంటుందో అలాగే పరమాత్మనైన నేను కూడా ఉన్నాను. ఆత్మ కూడా ఇక్కడ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. ఆత్మ అంత పెద్దగా ఉంటే ఇక్కడ ఎలా కూర్చోగలదు? నేను కూడా ఆత్మలాగే ఉన్నాను. అయితే కేవలం నేను జనన మరణ రహితుడను, సదా పావనుడను. ఆత్మలు జనన మరణాలలోకి వస్తాయి. పావనం నుండి పతితంగా, పతితం నుండి పావనంగా అవుతూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ పతితులను పావనంగా చేసేందుకు తండ్రి ఈ రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు. దీని తరువాత సత్యయుగంలో ఏ యజ్ఞాలు ఉండవు అంటున్నారు బాబా. మళ్ళీ ద్వాపరం నుండి అనేక రకాలైన యజ్ఞాలను రచిస్తూ ఉంటారు. ఈ రుద్రజ్ఞాన యజ్ఞము మొత్తం కల్పమంతటిలో ఒక్కసారి మాత్రమే రచింపబడుతుంది. ఇందులో అందరి ఆహుతి పడుతుంది. ఆ తరువాత ఏ ఇతర యజ్ఞాలు రచింపబడవు. ఏమైనా ఆపదలు కలిగినప్పుడు యజ్ఞములు రచిస్తారు. వర్షాలు కురవకపోతే, ఇంకా ఏ ఇతర ఆపదలైనా వస్తే యజ్ఞాలు చేస్తారు.
సత్య త్రేతాయుగాలలో అయితే ఎలాంటి ఆపదలు రావు. ఈ సమయంలో అనేక రకాలైన ఆపదలు వస్తాయి. కావున అందరికంటే పెద్ద షావుకారైన శివబాబా యజ్ఞమును రచింపజేశారు. కావున అన్నీ ఎలా ఆహుతిగా పడబోతాయో ముందే సాక్షాత్కారం చేయిస్తారు. ఏ విధంగా వినాశనం జరగనున్నదో, పాత ప్రపంచం ఏ విధంగా శ్మశాన వాటికగా అవ్వనున్నదో తెలియజేస్తారు. అటువంటప్పుడు ఈ పాత ప్రపంచంపై ఇంకా మనసును పెట్టుకోవాలా? కావున పిల్లలైన మీరు ఈ అనంతమైన ప్రపంచమును సన్యసిస్తారు. ఆ సన్యాసులైతే కేవలం ఇల్లు వాకిళ్లను సన్యసిస్తారు. మీరైతే ఇల్లు వాకిళ్లను వదిలేయరాదు. ఇక్కడ గృహస్థ వ్యవహారాలను సంభాలన చేస్తూ కూడా వాటిపై మమకారాన్ని వదిలేయాలి. వీరందరూ ఇంతకు ముందే మరణించి ఉన్నారు. వీరిపై మనసు ఎందుకు పెట్టుకోవాలి? ఇది మృత ప్రపంచం. అందుకే ఫరిస్తాన్ను స్మృతి చేయండి. శ్మశానాన్ని ఎందుకు స్మృతి చేస్తారని అంటూ ఉంటారు. బాబా కూడా బ్రహ్మ శరీరం ద్వారా మధ్యవర్తిగా అయ్యి మీ బుద్ధియోగమును తనతో జోడింపజేస్తారు. ఆత్మ పరమాత్మలు చాలా కాలం వేరుగా ఉండినారు అని అంటారు కదా. ఈ మహిమ కూడా వారిదే. కలియుగంలోని గురువులను పతిత పావనులని అనజాలరు. వారు సద్గతిని ఇవ్వజాలరు. అయితే శాస్త్రాలు వినిపిస్తారు, కర్మకాండ చేయిస్తారు. శివబాబాకు టీచర్ కానీ గురువు కానీ ఎవ్వరూ లేరు. మీకు స్వర్గ వారసత్వమునిచ్చేందుకు నేను వచ్చానని బాబా అంటారు. ఆపై మీరు సూర్యవంశీయులుగా అవుతారో చంద్రవంశీయులుగా అవుతారో మీ పైన ఆధారపడి ఉంది. అయితే అలా యుద్ధము ద్వారా అవుతారా? లేదు. లక్ష్మీనారాయణులు కానీ సీతారాములు కానీ యుద్ధం చేసి రాజ్యమును తీసుకోలేదు. వీరు ఈ సమయంలో మాయతో యుద్ధం చేశారు. మీరు గుప్త యోధులు. అందువలన శక్తి సైన్యమైన మిమ్ములను గురించి ఎవ్వరికీ తెలియదు. మీరు యోగ బలము ద్వారా మొత్తం విశ్వమంతటికీ యజమానులుగా అవుతారు. మీరే విశ్వరాజ్య అధికారమును పోగొట్టుకున్నారు. మళ్ళీ మీరే దానిని పొందుతున్నారు. మీకు ఈ బహుమతిని ఇచ్చేవారు తండ్రియే. ఇప్పుడు ఎవరైతే సహాయకారులుగా అవుతారో వారికే అర్ధకల్పం కొరకు సుఖశాంతుల బహుమతి లభిస్తుంది.
ఎవరైతే అశరీరులుగా అయ్యి తండ్రిని స్మృతి చేస్తారో, స్వదర్శన చక్రమును తిప్పుతారో, శాంతి ధామము మధురమైన రాజధానిని స్మృతి చేసి పవిత్రంగా అవుతారో వారినే తండ్రికి సహాయకులు అని అంటారు. ఇది ఎంతో సహజమైనది. ఆత్మలమైన మనము కూడా నక్షత్రం వంటి వారం. మన తండ్రి అయిన పరమాత్మ కూడా నక్షత్రం వంటి వారే. వారు అంత పెద్దగా ఏమీ ఉండరు. కానీ నక్షత్ర రూపాన్ని పూజించలేని కారణంగా వారిని పూజించేందుకు అంత పెద్దగా తయారు చేశారు. పూజ అయితే మొదట తండ్రికే జరుగుతుంది, ఆ తరువాత ఇతరులకు జరుగుతుంది. లక్ష్మీనారాయణులకు ఎంతో పూజ జరుగుతుంది. కానీ వారిని ఆ విధంగా తయారు చేసిందెవరు? సర్వుల సద్గతిదాత తండ్రియే. బలిహారమంతా ఆ ఒక్కరిదే కదా. వారి జయంతి వజ్రతుల్యమైనది, మిగిలిన వారందరిది గవ్వతుల్యమైనది. ఓం నమఃశివాయ ఇది వారి యజ్ఞం. దానిని బ్రాహ్మణులైన మీ ద్వారా రచింపజేశారు. ఎవరైతే శాంతి పవిత్రతలను స్థాపన చేయడంలో నాకు సహాయం చేస్తారో వారికి ఇంతటి ఫలమునిస్తానని వారంటారు. బ్రాహ్మణుల ద్వారా యజ్ఞాన్ని రచింపజేశారు కనుక దక్షిణ ఇస్తారు కదా. ఇంత పెద్ద యజ్ఞాన్ని రచించారు. ఏ ఇతర యజ్ఞము ఇంతకాలం కొనసాగదు. ఎవరు ఎంతగా నాకు సహాయం చేస్తారో వారికి అంత పెద్ద బహుమతినిస్తానని అంటారు. అందరికీ బహుమతినిచ్చేది నేనే. నేను మీ వద్ద ఏమీ తీసుకోను. నేను మీకు అన్నీ ఇస్తాను. ఇప్పుడు ఎవరు చేస్తారో వారే పొందుతారు. కొద్దిగా చేస్తే ప్రజల్లోకి వెళ్ళిపోతారు. గాంధీజీకి కూడా ఎవరు సహాయం చేశారో వారు ప్రెసిడెంట్గా, మంత్రులు మొదలైన వారిగా అయ్యారు కదా. ఇదైతే అల్పకాలిక సుఖం. తండ్రి అయితే మీకు మొత్తం ఆది మధ్యాంతాల జ్ఞానమునిచ్చి తమ సమానం త్రికాలదర్శులుగా చేస్తారు. నా జీవిత చరిత్రను తెలుసుకున్నందున మీరు సర్వము తెలుసుకుంటారు. సన్యాసులు ఈ జ్ఞానమునివ్వలేరు. వారి ద్వారా వారసత్వం ఏం లభిస్తుంది? వారు తమ పీఠాన్ని కూడా ఒక్కరికే ఇవ్వగలరు. మిగిలిన వారికి ఏం లభిస్తుంది? బాబా అయితే మీ అందరికీ సింహాసనమిస్తారు. ఎంతో నిష్కామ సేవను చేస్తారు. కానీ మీరైతే నన్ను రాయి రప్పలలో పడేసి ఎంతో గ్లాని చేశారు. ఇది కూడా డ్రామాలో తయారు చేయబడింది. ఎప్పుడైతే గవ్వ సమానంగా అవుతారో అప్పుడు మిమ్ములను వజ్రతుల్యంగా తయారు చేస్తాను. నేనైతే లెక్కలేనన్నిసార్లు భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేశాను. మళ్ళీ మాయ నరకంగా తయారు చేసింది. ఇప్పుడు మళ్ళీ ప్రాప్తిని పొందాలంటే తండ్రికి సహాయకారులుగా అయ్యి సత్యమైన బహుమతిని తీసుకోండి. ఇందులో మొట్టమొదటిది పవిత్రత. బాబా సన్యాసులను కూడా మహిమ చేస్తారు. వారు పవిత్రంగా ఉంటారు కాబట్టి వారు కూడా మంచివారే. వారు కూడా భారతదేశాన్ని పూర్తిగా దిగజారకుండా నిలబెడతారు. లేకపోతే ఏమైపోయేదో తెలియదు. కానీ ఇప్పుడు భారతదేశాన్ని స్వర్గంగా చేయాలి. అందువలన తప్పకుండా గృహస్థంలో ఉంటూ పవిత్రంగా అవ్వవలసి ఉంటుంది. బాప్దాదా ఇరువురు పిల్లలకు అర్థం చేయిస్తారు. శివబాబా కూడా ఈ పాత చెప్పు అంటే శరీరము ద్వారా పిల్లలకు సలహానిస్తారు. కొత్త శరీరాన్ని తీసుకోలేరు. తల్లి గర్భంలో ప్రవేశించరు. పతిత ప్రపంచంలో పతిత శరీరంలోకే వస్తారు. ఈ కలియుగంలో గాఢ అంధకారం ఉంది. ఈ గాఢ అంధకారమునే దివ్యమైన వెలుగుగా మార్చాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ అనంతమైన ప్రపంచాన్ని మనస్ఫూర్తిగా సన్యసించి మీ మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిపై మనస్సు నుంచరాదు. రెండు, తండ్రికి సహాయకారులై బహుమతిని తీసుకునేందుకు ఒకటి అశరీరులుగా అవ్వాలి. రెండు, పవిత్రంగా ఉండాలి. మూడు, స్వదర్శన చక్రమును తిప్పాలి. నాలుగు, మధురమైన ఇంటిని, మధురమైన రాజధానిని స్మృతి చెయ్యాలి. వరదానము, విశేషతలను ముందుంచుకొని సదా ఖుషీ ఖుషీగా ముందుకు వెళ్ళే నిశ్చయ బుద్ధి విజయీ రత్నభవ. వివరణ, మీ విశేషతలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందుంచుకోండి, బలహీనతలను కాదు. అప్పుడు మీపై మీకు నమ్మకం ఉంటుంది. బలహీన విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచించకండి. అప్పుడు మళ్ళీ సంతోషంగా ముందుకు వెళ్తూ ఉంటారు.
తండ్రి సర్వశక్తివంతుడు కనుక వారి చేతిని పట్టుకున్నవారు తప్పక తీరానికి చేరుకుంటారు అని నిశ్చయముంచుకోండి. నిశ్చయబుద్ధి గలవారు విజయీ రత్నాలుగా అవుతారు. స్వయంపై నిశ్చయం, తండ్రిపై నిశ్చయం, డ్రామాలోని ప్రతి దృశ్యాన్ని చూస్తూ అందులో కూడా పూర్తి నిశ్చయం ఉండాలి. అప్పుడు విజయులుగా అవుతారు. స్లోగన్: పవిత్రత యొక్క రియాలిటీలో ఉంటే హద్దు ఆకర్షణల నుండి భిన్నంగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.